హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం వచ్చేసి ఉగ్రస్తంభం రెండో భాగంలో ఉన్నాము. ఈ వీడియో వచ్చేసి రెండో భాగం. మొదటి భాగం వీడియో చూస్తే మీకు పూర్తిగా అర్థమైద్ది. వీడియో చివరి వరకు అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు నిజం చెప్తున్నా, ఈ యొక్క హైట్ వచ్చేసి దాదాపు రెండు వందలు మూడు వందల అడుగులు ఎత్తు, మూడు వందలు ఇంకా చాలా ఎక్కువే ఉండొచ్చు, అంత హైట్ నుంచి అయితే ఉంది. ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి ఒకసారి. మనం మొదటి భాగంలో అయితే ఇక్కడ దాకా చూసాం కదా, ఇప్పుడు రెండో భాగం. చెప్పాం కదా, మీరైతే ఎక్కువ లగేజ్ అయితే ఎవరు తెచ్చుకోవద్దు. ఎందుకంటే నేనంటే నాకు కొద్దిగా ఫస్ట్ తెలియక water bottles, charger, power cab bank అని చెప్పేసి, ఈ క్యామ్ పెట్టుకోవడానికి అని చెప్పేసి, ఇలా అన్నీ ఈ కెమెరాకి సంబంధించినవన్నీ బ్యాగ్లో ఉండాలి కాబట్టి బ్యాగ్ అయితే తెచ్చాను. సో ఏంటంటే మామూలుగా విడిగా వచ్చే వాళ్ళైతే ఒక వాటర్ బాటిల్ అయితే ప్రిఫర్ చేయండి, ఎక్కువైతే ప్రిఫర్ చేయొద్దు. కొంతమంది ఏంటంటే ఎక్కలేని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళైతే అసలు ఏం క్యారీ చేయకుండా ఒక ఇద్దరు ముగ్గురు కలిసి వస్తారు కాబట్టి ఎవరైతే బాగా ఎక్కగలరో వాళ్ళకైతే ఈ మిగతా ఆయన్ని ఇచ్చేసేయండి నాలాగా. సో అందుకని చెప్పేసి ఇక వీడియోలోకి చూడండి, మీరు అక్కడ చూసారు కదా, ఇవి మేమైతే లాస్ట్ ఉన్నాం, మేము ముగ్గురం అయితే ఇంకా చివరికి అందరూ వెళ్ళిపోయారు. ఎందుకంటే తనకైతే కాలు ఏదో నరం అక్కడక్కడ నరకం మినుకుతుందని చెప్పేసి చెబుతుంది. సో కొద్దిగా అయితే వెయిట్ చేస్తున్నాము. ఇక ఇలానే ఈ మొత్తం ఎక్కినంత దూరం అయితే ఇలానే రోప్స్ అయితే ఉన్నాయి, ఇలా తాడు పట్టుకుని ఎక్కడమే చూడండి. అయితే ఇది చేయడం అనేది చాలా అడ్వెంచర్ చేసితే చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది ఎక్కలేని సరే ఎక్కొచ్చండి నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే చిన్నగా అక్కడక్కడ ఆగుతూ, ఇప్పుడు మనం ఒక గంటలో చూద్దాం అనుకునేదాన్ని రెండు గంటలు టైం స్పెండ్ చేయండి, లేదా మూడు గంటలు టైం స్పెండ్ చేయండి, కానీ ఎక్కుదాం కదా. కొంతమంది ఏంటంటే భయ కళ్ళు తిరగడం అనేది ఉంటుంది చూసారు, పైకి ఎక్కిన తర్వాత ఇలా కిందకి చూడటం అనేది, అలాంటివి అయితే చేయొద్దు. ఎందుకంటే చాలా హైట్ ఉంటుంది, మీరు చూసారు కదా. సో అందరైతే ఎక్కొచ్చు, కానీ ఎక్కేటప్పుడు ఏంటంటే కొంతమంది ఏంటంటే ఇది చెప్పాం కదా ఇందాక మొదటి వీడియోలోని, జీన్స్ ప్యాంట్ల కంటే నైట్ ట్రాక్లు అయితే కొద్దిగా ఈజీగా ఉంటాయి ఎక్కడానికైతే, కంఫర్ట్గా ఉంటుంది, బాగుంటుంది. లేడీస్ ఎవరైనా ఎక్కాలనుకున్న వాళ్ళకైతే డ్రెస్సెస్ అయితే బెటర్, ఎందుకంటే మనం అక్కడక్కడ కొద్దిగా ఎత్తుగా ఎక్కాలి కాబట్టి. సో వాళ్ళైతే కంఫర్ట్గా ఉంటుంది వాళ్ళకి ఈజీగా. సో అలా అయితే బెటర్ అనుకుంటున్నాను. చూడండి, మీరే చూస్తున్నారు కదా ఈ వీడియోలో ఎలా ఉందనేది. అక్కడ ఉన్నారు వాళ్ళు. సో ఇదిగోండి, ఒక్కొక్కసారి రెండు తాళ్ళు కూడా ఉన్నాయి. ఏంటంటే ఇది కొంత దూరం ఒక తాడు, కొంత దూరం అంటే లాంగులో ఉన్న వాళ్ళకి ఒకటి. ఇక్కడ బాగా కొద్దిగా హైట్ ఉంది.
కానీ వర్షాకాలం మాత్రం ఎవరు రావద్దు.
Descent seventy percent trekking.
వర్షాకాలం కానీ వర్షం మనం ఒకవేళ అహోబిలంకి వచ్చిన తర్వాత వర్షం పడినట్టు కానీ అలా అనిపిస్తే మాత్రం దయచేసి ఎవరు ఎక్కొద్దు. ఎందుకంటే ఒక్కోసారి మనకి కాలు జారొచ్చు, పైన అయినా జారొచ్చు, బండలు కదా ఇవన్నీ. ఎందుకంటే కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో అలాంటప్పుడైతే మాత్రం దయచేసి ఎవరైతే రావద్దు, విడి రోజుల్లోనే రండి బెటర్. ఎందుకంటే ఇవి జారకుండా ఉంటాయి కాబట్టి మనకి. సో మనం జారామంటే ఇంకా కింద ఉన్నట్టే. అందుకని చెప్పేసి విడి రోజుల్లోనే రండి. సో ఎవరైతే వర్షాకాలంలో వర్షం పడుతున్నప్పుడు కానీ అలాంటప్పుడైతే సాహసం చేయొద్దు. చూడండి, మీరే చూస్తు మీరే మీకు చూపించాలని కదా ఈ వీడియో మొత్తం, మీరే చూడండి అసలు ఎలా ఉందనేది రోడ్డు, ఈ రూట్ మార్గం ఎలా ఉందనేది ఒకసారి చూడండి మీరే. ఇదిగోండి, ఇదంతా ఇలానే ఉంటుందండి. చూడండి, అక్కడక్కడైతే కొద్దిగా ఇబ్బంది, మీరే చూస్తున్నారు కదా వీడియోలో. చాలా అంటే చాలా కష్టంగానే ఉంటుంది. కానీ ఒక అంటే కొంతమంది ఏంటంటే హాఫ్ అన్ అవర్లో ఎక్కేసి వెళ్దాము, త్వరగా త్వరగా వెళ్దాము అంటే ఒకరోజు టైం పెట్టుకొని వస్తారు చూసారా అహోబిలానికి, అలాంటి వాళ్ళు అయితే వద్దు. ఎందుకంటే మనకి చూడాల్సినవి చాలా ఉన్నాయి. అహోబిలం రావాలనుకున్న వాళ్ళు టూ డేస్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే మనం నవనరసింహస్వాములని చూడాలి, ఇక్కడ వచ్చేసి మనకి ఉగ్రస్తంభం కూడా చూడాలి కాబట్టి. మనకి పావన నరసింహస్వామికే దాదాపు అది ఏడు కిలోమీటర్లు ఉంటుంది నడిచి వెళ్ళాలంటే. లేదు వెహికల్లో రావాలంటే మాత్రం పదిహేను కిలోమీటర్లు ఉంటుంది, అక్కడ ఛార్జ్ వేరు ఉంటుంది. సో అది ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఆ వీడియో కూడా మీకు నడిచి వెళ్ళే మార్గం ఎలా ఉంటుంది, వెహికల్లో వస్తే ఎలా ఉంటుంది అనేది రెండు వీడియోలు పెడతాను తప్పనిసరిగా. ఇక తర్వాత భార్గవ నరసింహస్వామి అయితే నడిచి వెళ్ళాము, మూడు కిలోమీటర్లు అడి అది పెడతాము. సో తర్వాత మనకి చత్రవత కానీ యోగానంద నరసింహస్వామి ఇలా ఇక్కడ జ్వాలా నరసింహస్వామి కానీ మలాల నరసింహస్వామి కావచ్చు, క్రోధ నరసింహస్వామి లేదా వరాహ నరసింహస్వామి, ఇద్దరు ఒకటే. అక్కడ చూడాలి. ఇక్కడ అన్నీ చూడాలనుకున్నప్పుడు అవన్నీ ఒకరోజు పెట్టుకున్నా, ఉగ్రస్తంభం, జ్వాలా నరసింహస్వామి, మలాల స్వామి వీళ్ళంతా ఒక ఒకరోజు చూడొచ్చు. భార్గవ నరసింహస్వామి, పావన నరసింహస్వామి అవి ఒకరోజు, ఇలా అయితే పెట్టుకోండి. ఇవి చూడ.
అక్కడి నుంచి వచ్చేసి మనం ఈ మొత్తం అయితే చాలా అంటే చాలా బాగుంది. ట్రెక్కింగ్కి వెళ్తూ ఉంటారు చూసారా, ఎక్కడికో పోయి ఏదో కొండలు ఎక్కేసి చేసే బదులు స్వామి దగ్గర ఇక్కడికి వచ్చేస్తే స్వామివారిని చూసినట్టు ఉంటుంది, మీకు ఒక ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. నిజంగా అయితే చాలా బాగుంటుంది. అయితే ఉగ్ర స్తంభాన్ని అయితే చూస్తే ఈ మన కష్టమంతా అసలు అనిపించదు, నిజంగా అనిపించదు.
ఆగొద్దు, చిన్నగా అడుగు.
ఆగితే పట్టు.
చూడండి అసలు చాలా అంటే ఎంత కష్టమైనా సరే ఏమనిపించదు.
వచ్చేసాం.
ఆ పైకెక్కి ఆ వ్యూ చూడంగానే
ఆ పవన్ ఏనా ఉంది?
అన్నీ మర్చిపోతాం మనం, మనం పడ్డ కష్టమంతా మర్చిపోతాం. సో ఇదైతే రాండి కంపల్సరీ, ఆల్మోస్ట్ అయితే ఎక్కవచ్చు.
పవన్ ఉన్నా వస్తున్నానులే, కాలు పట్టుకుందంట.
అయితే టైం కొంతమంది రా వన్ అవర్లో అనుకోకుండా అలా అనుకోవద్దు ఎవరు. టూ అవర్స్ అయినా పట్టచ్చు, త్రీ అవర్స్ అయినా పట్టచ్చు, కొంతమందికి ఫోర్ అవర్స్ అయినా పట్టచ్చు ఎక్కి దిగేసరికి. సో ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకోవద్దు. కిందనే మనం అరగంటలో దిగాలి అనేది ఇలాంటివి క్యాలిక్యులేట్ చేసుకోవద్దు. అలా చేసినప్పుడు ఏమైందంటే మనకి ఎప్పుడైతే మనం హడావుడి చేస్తామో మనకి ఇంకా లేట్ అవుద్ది. ఏంటంటే అప్పుడు హడావుడి ఉరుకుతా ఎక్కుతాము, తర్వాత ఎక్కడో ఒక మధ్యలో ఆయాసం రావటము ఇలాంటివన్నీ వస్తుంటాయి.
ఇక్కడ నుంచి ఎక్కలేరు అనుకుంటా, ఇక్కడ ఎక్కగలిగితే
సో అలా చేయొద్దు, టైం పెట్టుకొని రండి. మీకు మరీ మరీ చెప్తుందని టైం పెట్టుకొని రండి, ఓకేనా?
ఏంటి
What is it working? Right or left?
పిలిచానా పవన్ని?
Volume down.
Pawan bro ఒకసారి రావా? ఎస్ రండి వెళ్దాం, స్లోగా రా.
లేదు, కాలు మొత్తానికే పట్టుకుంది.
తగ్గిందా?
Can't move that. నరం పట్టుకుంటుంది అంటారు, ఐడియా ఉందా మీకు అది? So sorry.
Turn, sit and then go if you don't want to climb, okay?
ప్రస్తుతానికైతే తనకి తగ్గింది, కొద్దిగా బెటర్గా ఉంది.
Sit and then, uh, means it's very high rock.
So కలిసి వెళ్తున్నాం, Almost పైకి అయితే రీచ్ అయ్యాం.
Sit and then just take your leg up.
సో ఇలాంటి కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయండి. so కొద్దిగా అయితే జాగ్రత్తగా రండి.
Sit, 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 sit.
So అందుకని చెప్పేసి ఏంటంటే అక్కడక్కడ ఆగుతారండి, ఇబ్బంది ఏముంది.
Shall I press one more time?
మనం ఏమన్నా ఇప్పుడు గోల్డ్ మెడల్కి ఏమైనా వెళ్తున్నాం స్వామివారిని చూడటానికే కదా, కొద్దిగా నిదానంగా వెళ్దాం. సో ఇబ్బంది పడే బదులు కొద్దిగా నిదానంగా వెళ్దాం.
ఇక్కడ బ్యాగ్ పెట్టారు కదా ఎవరు?
మీరు వచ్చేవాళ్ళు ఎవరైనా సరే కొద్దిగా నిదానంగా రండి. ఒక టూ అవర్స్ అనుకోవద్దు. మీరు మీరు ముందే టయాలు పెట్టుకున్నారంటే కింద హడావుడి అయిపోద్ది. కొద్దిగా టైం పట్టినా పైకైతే వెళ్ళొచ్చు, ఇబ్బంది అయితే ఏమి ఉండదు, ఓకేనా? ఇక పైకి వచ్చి వెళ్తున్నాం చూడండి.
Garu.
ఇది
ఇట్లా పైకి వచ్చాయి.
కాళ్ళు కింద అనాలిరా ఇప్పుడు.
చూడండి ఈ వ్యూ అయితే అసలు ఎంత అసలు ఎంత బాగుందండి. ఈ చూడండి, ఇది ఎడ్జ్ అండి, చాలా లోయ లోయ అది. మనం కింద నుంచి చూసినప్పుడు ఉంది చూసారా, ఇదే కొండ. అదే మనం పైకి వచ్చేటప్పుడు, కొండ పైకి వచ్చేటప్పుడు చూసాం కదా కింద నుంచి ఉగ్రస్తంభాన్ని. ఇప్పుడు ఉగ్రస్తంభం మీదకే వచ్చాం మనం. ఇంకా కొద్దిగా దూరం నడవాల్సింది ఉంది. దాదాపు ఈ ఉగ్రస్తంభం మీదనే మనకి టైం పట్టిద్ది. సో నె సెకండ్ వీడియోలో మొత్తం అయితే వస్తుంది మనకి కంపల్సరీ అయితే. ఇప్పుడు ఉగ్రస్తంభం మీదనే మనం ఉన్నాం. అది అక్కడ కనిపిస్తున్న జెండా అది కూడా కాదు, ఇంకా అవతల ఉంది. ఇక్కడ ఏంటంటే పైకి ఎక్కి కొద్దిగా అవతల దిగాలి కొద్దిగా. చూడండి,
இந்த மாதிரி தான்
All over Canada.
ఇగో చూడండి ఎడ్జ్ ఎలా ఉందో.
வச்சுட்டு
He runs hundred miles, two hundred miles.
ఇదే
He carries this one. And you can see the whole view of Canada.
చాలా అంటే చాలా అసలు మొత్తం చుట్టూ చూడండి అసలు
It's so cool.
Break down anymore.
కొండలు ఎలా ఉన్నాయో. Garudadri అనేది మనకు అక్కడ కనిపిస్తుంది. ఆ కొండ వచ్చేసి గరుడాద్రి. మనం ఏంటంటే Bhakta Prahlada బడి అని ఉంటుంది కదా, అక్కడికి వెళ్తే మనకి కనిపిస్తుంది.
So Poona, we've not gone yet. Come on, we have to go. Don't stop.
అది కూడా చూపిస్తాను చూడండి.
Pratyusha, where is she?
ఇది ఇంతే, అటు చివరే ఉండదు, ఇటు చివరే ఉండదు,
யார் யார் கூப்பிட்ற?
మొత్తం చూడండి.
Ma'am, you, you stay in Chennai only?
I, I live in Chennai.
Okay. Because bro stays in uh, U S.
Yeah, he's in Utah. I came here for him only, and because of him only I'm doing this.
All right, you can see you on the way back.
<laughs> Okay.
We'll talk.
Last time I came, I'm this I'm coming here for the second time.
Okay, you are coming from second time.
But I last time I didn't do this because my parents could not go.
Bro, bro. అవి లోపల పెట్టు బాబు వైరు.
You can come.
చూసారా, అది అక్కడికి వెళ్ళాలండి మనం. ఆ జెండా కనిపిస్తుందా, అక్కడికి వెళ్ళాలి. అక్కడి నుంచి ఇక మొత్తం మీరు చూ చూస్తే ఒకసారి
ఇది నువ్వు నువ్వు వేయలేదు.
లేదా
మీకు అక్కడ జెం అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ స్వామివారి పాదుకలు ఉంటాయి, అన్నీ చూ చూద్దాం ఒకసారి.
செப்பல் கழட்டணுமா? கொஞ்சம் கிட்ட போய் பண்ணணுமா?
ஸ்தம்பத்துக்கு முன்னாடி போனதுக்கு அப்புறம் கைட்டு. You still have a ways to go, I think.
Yeah.
நீங்க கழட்டணுமா?
ఓ అది
ஆ அங்கே போகணும் பாரு கீழே. That is the ஸ்தம்பம்.
ఏది
వస్తుంది.
இதோ இங்கே கீழே இருக்கு.
No, I'm, I'm, I'm thinking I can't go.
आराम से बैठ के बैठ के आ जाओ, कुछ नहीं, I don't think so. And if you feel it's difficult, don't go. And there is this thing, you hold it and go slowly.
Yeah.
हाँ
ఇదే నా చెప్పాలి కైటిటున్నా అవునా ఆ కుత్తర్తాను చప్పలు కుడుతుర్రు ప్లీజ్, என்னால முடியல.
எங்க வச்சிருக்க கைட்டி? அங்கே வச்சிருக்கியா? அதான் அங்கே வரைக்கும் போகணும் சோபா. வெயிட் பண்ணு, வெயிட் பண்ணு, बैठ के जाओ. हाँ आराम से, there is no rush. हाँ you came so far, why not go a little bit?
Slide.
But you can go easily, but go slowly. Huh?
You came even before all of us. Go.
Yeah, you came very fast.
I know.
தூக்கி போட்டுமா?
Sorry, I took a Ah, I thought it was here only.
ஏ ஆனால் இப்போ என்ன ப்ராப்ளம்னா when you go down it's going to be like this the whole way, right?
కిందకు చూస్తే కళ్ళు తిరుగుతాయా? ఎవరు కిందకు చూడొద్దు, అంతే కదా? అంతేగా.
எனக்கு அங்க முடியாது ஹெல்ப்
Huh?
కిందకు చూసినట్టు మన కళ్ళు తిరుగుతాయి.
Okay. எனக்கு ஸ்லோவாக ஏற வராது, அதான் நான் வேகமாக வந்துட்டேன்.
ఇది అక్కడి నుంచి మనం కొద్దిగా ఇది ఎడ్జ్ అండి ఇదంతా.
Can I just get some more?
Better
మామూలుగా మనం పైనుంచి చూస్తే కనపడదు, కానీ నేను తర్వాత కెమెరాలో చూసుకుంటే అర్థమైంది నేను మనం ఎక్కడ ఉన్నామా అనేది.
ஸ்டாமினா
కాళ్ళు లేపు ముందుకు
நீ வரணும்னா வந்து
చూడండి, అక్కడి నుంచి మళ్ళీ మనం
పడతా.
நான் போய்
కిందకి దిగాలి, స్ట్రైట్గా అయితే ఏం లేదు. అక్కడి నుంచి మనం కిందకి దిగి ఎడ్జమ్మటి నడుచుకుంటూ వెళ్ళాలి మనం.
இங்க பாரு, நீ இங்கே நின்று அங்கே நின்று
అది మీరు థర్డ్ వీడియో వీడియోలో చూస్తారు.
இவ்வளோ தூரம் வந்துருக்கீங்க இங்கதான் இங்க
I'm going to go down, but you
ఇంకా మనకి ఇంకా కొద్దిగా దూరమే ఉంది, అప్పుడే దగ్గరకు వచ్చేసాం అనుకోవద్దు, ఇంకా దూరం అయితే ఉంది.
I'm coming.
Give me one minute, I want water. You go in there. Go with him.
A water bottle மட்டும் எடுத்துக்கோ.
చూడండి.
You go down and you come back now. I'll go in after.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో మనం Okay ఇంతవరకు.
Let me get a picture of you from here.
రెండో పార్ట్లో అయితే మీరు చూసారు రెండో భాగంలో.
You can
మూడో భాగంలో మరికొంత చూద్దాం, పూర్తిగా వీడియో చూద్దాం.
அப்படியே so that I can get the ஸ்தம்பம்.
ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.
మీరు ఇక్కడే ఉంటారా?
May May ஆறாம்
Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పండి.
இது நீ இது கூட
Thanks for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
லாஸ்ட் இன்சிடென்ட் கொடுத்துரு.